బాబాయ్ గారు బాగున్నారా అత్త?
చెప్పండి. బాగుంది,
ఓకే ఓకే, గట్టిగా మాట్లాడండి, ఏం ఫ్రీగా మాట్లాడండి, ఏం ఇబ్బంది ఏట్లేదు ఏట్లేదు. ఇప్పుడు యూత్ అంతా కూడా చాలామంది మన తాతలు ముత్తాతలు మీరు చాలా అనుభవాలు అంటే మీ జీవితంలో ఎన్నో కష్టాలు సుఖాలు చూసి ఉంటారన్నమాట. సో అలాంటి జీవన విధానాలు వీళ్ళు మన పిల్లలకి తెలియట్లేదు.
తెలీదు
చిన్న చిన్న టెన్త్ పోతే హ్యాంగింగ్ చేసుకోవడం, లేదా ఒక తండ్రి తిట్టాడు తల్లి తిట్టిందని ఎక్కడికో పారిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
చేసుకో పారిపోయి అవన్నీ చేస్తా.
అంటే ఇలాంటి పిల్లలకి మనం మీరు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎలా పెంచేవారు, మీ తల్లిదండ్రుల మాట ఏ రకంగా వినేవారు అనేది ఒక్క మీ మాటల్లో విందాం అనుకుంటున్నాం అన్నమాట.
మా తల్లిదండ్రులు చెప్పారంటే అప్పుడు ఒక రకం, మా వాళ్ళు ఏళ్ళు కూడా చెప్తే వాళ్ళు విన్నారు. మా వాళ్ళు ఇప్పుడు పిల్లలు వినరు కదా, వినడం లేదు.
అవును వింటారు, మీలాంటి వాళ్ళు గట్టిగా చెప్పకపోవడం వల్ల ఇలాంటి అనుభవాలు ఉండ
అలా కాదు సార్, మనం మనం ఏదో పని మీద మనం వెళ్ళిపోతాం, పిల్లలు చదువు పంపించేస్తాను, వాళ్ళు అక్కడ ఏడు చేస్తుండ్రో మనకు తెలియదు, అంతే కదా.
అవును అవును అవును
వాళ్ళు ఏడు జరుగుతుందో తెలియదు. అటు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది మనం విన్నాం కానీ మనం చెప్పింది వాళ్ళు వెనకంటారు.
వినట్లేదు. ఎందుకు వినట్లేదు? అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా? మీరు మీరు వినేవారు కదా, మీరు మీ తండ్రి దగ్గర ఎలా ఉండేవారు?
మారిపోయింది మరి ఇంకేది మనం విన్నోళ్ళు వాళ్ళు అక్కడ చూస్తే పారిపోయలేము తండ్రిని చూసి.
ఎట్లా తండ్రిని
ఇప్పుడు మరి అలా లేదు, పారిపోయింది.
అదే ఎందుకు మిస్ అవుతుంది?
ఎందుకు మారిపోయింది ఇప్పుడు అర్థం అవ్వకుండా.
మీరే కదా చేయాల్సింది, సరి చేయాల్సింది మీరే కదా.
సరే,
మాలాంటి యూత్కి మా అంటే తెలీదు, మేము చిన్నవాళ్ళం. మీలాంటి అనుభవాలు ఇలా ఉంటే ఇలా ఉంటుంది అనేది మీరు చెప్పాలి కదా.
ఇప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రులు ఎందుకు ఇలా చేస్తారని వాళ్ళు గమనించాలి.
అవును
వాళ్ళకి ఏదో మనం ఫాలో చేయ అందుకొచ్చిందని మన మీద వాళ్ళు తిరగబడుతున్నారు.
అవును
ఏంటి చేస్తారు, అలా మారిపోయింది.
అవును అవును
దేన్నిండి మారిపోయిందంటే మనం ఏంటి చెప్తాం, ఈ సెల్ వచ్చిందో లేకపోతే ఏటి ఇవన్నీ అర్థం అవ్వదు
సెల్లు వచ్చిందండి అను అనుకుంటారు మీరు.
జనం అనుకుంటారు అలాగా.
సెల్లలు రావడం వల్ల మీ మీకు సెల్ అనేది ఎప్పుడు తెలుసు?
అది రెండు రెండు విధాలుగా బాగుంది సెల్, కొన్ని బెనిఫిట్ ఉంది, కొన్ని
ఓకే, ఏటి ఉపయోగం సెల్ల వల్ల? ఏటి ఉపయోగం?
సెలవు మరి ఏటో ఎక్కడ ఏటో జరుగుతుంది అనేది మన వాళ్ళు ఎక్కడ దూరం ఉన్నారంటే అవి తెలుసుకోవడం, మాట్లాడడం అన్నీ అవుతాయి.
ఏ
అదొకటి. తర్వాత ఆ సెల్లోని కొన్ని కొన్ని ఇవి జరుగుతాయి,
చూ చూడను కూడా చూపిస్తాను,
చూపెడతాను, కొన్ని జరగవలసినవి కూడా జరిగిపోతాను.
జరిగిపోతుంది.
అది
పిల్లల వల్ల కూడా ఎఫెక్ట్ పడుతున్నారు.
పడతాను కాదండి.
ఓకే ఓకే,
మరి
అంతేలేండి. అయితే మీరు మీ ఊరు ఎలా ఉండేది చిన్నప్పుడు?
మా ఊరు ఎలాగుండేది అన్న చిన్నప్పుడు మా వాళ్ళు పుడుసుకు, అప్పుడు పుడుసుకో అంటే ఇవి రెడ్ రెల్లు గడ్డి వేసుకుని ఉండరు.
ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉండేది?
ఇప్పుడు అలా జనరేషన్ మారిపోయింది కదా, అంతా స్లాబ్లు అంతస్తులు అయిపోతుంది.
ఓకే ఓకే. అయితే ఏది సుఖం? రిలేటెడ్ ఉంటే అది సుఖంగా ఉందా ఇప్పుడు?
అప్పుడు అదే సుఖం అప్పుడు ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఇప్పుడు ఏళ్ళు సుఖం.
ఇప్పుడు ఇది సుఖం.
దీనివల్ల అంతా పెరుగుతుంది కదా.
అవును అవును. అయితే అంటే మనకి డెవలప్ అవడం వల్ల మంచిదా చెడ్డదా?
మంచిదే, డెవలప్ అవడం మంచిదే, ఉపయోగపడదు.
ఉపయోగపడింది. ఆహా. మీ కుటుంబాలు ఎలాగుండే? ఉమ్మడి కుటుంబాలు ఉండేయా? ఇప్పుడు సిస్టమ్ ఇండివిజువల్గా అయిపోతున్నారు కదా, దీనికి దానికి తేడా ఏంటి?
మడిగా ఉండాలి. మా ముగ్గురు అన్నములే. మా తండ్రి చచ్చిపోయిన తర్వాత నేనే పెద్దవాడిని. ఆ దగ్గర బాగానే ఉండాలి. పెళ్ళి అయిన తర్వాత
ఎటు ఆహా.
రిటైర్. ఎవరు పిల్లలు ఎవరు పిల్లలు అలా
మీ లైఫ్లో ఏది కష్టంగా ఏది ఫీల్ అయ్యారు? అంటే అలాంటిది ఏమైనా ఉందా సిచ్యువేషన్ కష్టం?
కష్టంగా అంటే మనకి ఎప్పుడు కష్టపడిన
ఎందుకంటే మనిషి అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కష్టం వస్తుందా రాదా?
రాస్తుంది.
వస్తుంది కదా. అలాంటి కష్టం ఏదో ఒకటి ఉంటుంది కదా మీ మీ విషయంలో.
ఓ అన్నయ్య ఏడ్చిపోతావు కష్టాల వల్ల.
ఒకటి చెప్పండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు మన వీడియో చూస్తారు, వందల కొలది మంది చూస్తారు అన్నమాట. మీలాంటి పెద్దలు ఒక కష్టం చెప్తే ఇలాంటి కష్టం ఉంటుంది.
కష్టాలు ఏంటంటే మరి అలాగే బాధపడ్డా బోల్డు చిన్నప్పటి నుండి. మా తండ్రి చచ్చిపోయిన చిన్న బాధపడ్డా పడ్డా కానీ మరి అలాగే మరి మారిపోయింది అలా కొద్దిగా అప్పటి నుండి.
అవును అవును, ఆటోమేటిక్గా కష్టాన్ని ఎదుర్కోవడమే ఏదో ఒక రకంగా.
మరి ఎదుర్కోవడమే, మనం ఎదుర్కోవడమే దాన్ని అంతే.
అవును అవును, ఓకే ఓకే.
అలా మరి
అయితే ఇంకా మీ మీకు సినిమాలు ఏంటి అని తెలుసా? సినిమాలు కానీ సినిమాలు
అదే ఒక చిరంజీవి సినిమాలో చూసాడు అప్పుడు.
ఇప్పుడు కూడా పాటలు వింటారు కదా, ఇప్పుడు కూడా చూసానే చిరంజీవి పాటలు వింటారా?
అవే మరి చిరంజీవి పాటలు కదా వేసుకున్నాం. ఎంత
ఓకే. ఇప్పుడు కూడా మొబైల్ వాడుతూ ఉన్నారు కదా, చిన్న మొబైల్.
మరి ఏదో కాలక్షేపంకి ఏం చేద్దాం మరి, ఒక్కరు ఉంటే దిలిగా ఉంటుందని.
అంతేలే, ఒక్కరున్నారు. మీ టైంలో భోజనం అంటే ఫుడ్ ఏముండేది, ఏం తినేవారు మీరైతే?
అప్పుడు ఏంటండేది
ఏం తినేవారు?
మామూలు అన్నం అన్నము అంబలు అంబలు తిన్నాడు
అన్నం ఉండేది, అంబలి, ఇంకా ఇంకా అంతేనా?
అంతే. మరి ఇంకేంటి
అంబలి ఫుడ్ అయితే మీకు దొరికింది అనమాట.
దొరుకు రైసే
రైసే రైసే ఎలా పండించేవారు? మన మనకి ఇప్పుడు ఎలా పండిస్తున్నారు, అప్పుడు ఎలా పండి
ఇప్పుడు ఎరువులు అండి. అప్పుడు మా అమ్మలు గత్తాలేసి చెరువులో మన్నులు వేసి ఇవి సాధన చేసి ఎక్కువ పండించారు.
చెరువులో మన్ను కూడా వేసి పండించేవారు. ఓకే, సో చెరువు మన్ను కూడా సత్తువే.
సత్తు కదా, గత్తం వేసారు, చెరువు మన్ను వేసి ఎరువులు ఎక్కువ వేసారు కదా అప్పుడు.
ఎరువులు ఎక్కువ వేసి, అవును అవును, ఎరువులు ఎక్కువ వేయడం వల్ల పంట ఎక్కువ అవుతుంది.
అయితే ఎంత పంట దిగేది కాదు, ఎక్కువ వస్తుంది ఇప్పుడు.
అయితే
అప్పుడు పదిహేను బస్తాలు అలాగే ఎకరా దిగడం కష్టమయ్యేది.
ఆహా
ఇప్పుడేమో ఇరవై ఎనిమిది ముప్పై వరకు వస్తుంది.
ఆహా. ఈశ్వర్ గారు, మరి మీ మీకు తెలుసు కదా మీ భూములు ఏ రేట్లు ఉండే మీ టైంలో
మా టైంలో ఎక్కడైనా పదిహేను వేలు ఇలాగ ఈ రేంజ్లో ఉండే అప్పుడు.
ఎకరా?
నాకు బాగా తెలిసి వచ్చిన కానీ ఇవి ముప్పై వేలు యాభై వేలు ముప్పై వేలు అండి. ఎలాగా ముందుకే ఒక రేటు ఉండేదండి, అలా వెళ్తుంది తగ్గి.
తగ్గుతూ ఉండేది. ఓకే. ఇప్పుడు
మామ అక్కడ ఉన్నది ముప్పై వేలు దాకా ఇచ్చాము. మళ్ళీ అది ఆడ ఇది కట్టారు కదా, కడతానరా, అక్కడ మాది ఉండేది డెబ్బై సెంట్లు.
మీరు ముప్పై వేలు లెక్క ఎకరా. ఓకే ఓకే, అక్కడ ముప్పై వేలకి ఇచ్చేసారు.
అప్పుడు ఇచ్చి
ఇప్పుడు కోటి రూపాయలు.
కోటి రూపాయలు వెళ్ళండి వెళ్ళి రోడ్డు.
అవును. ఏదైతే మీరు గే గేదెలు అనేది మీరు డైరీ చేస్తారు.
డైరీ కాదులేండి మా అమ్మలో డైరీ అనేది అది వేరేగా ఉంటుంది కదా.
మరి ఇరవై ఆవులు గేదెలు ఉన్నట్టున్నాయి.
దేవుడా
ఇరవై గేదెలు అంటే డైరీ లెక్క, చిన్న మినీ డైరీ.
ఇంతకుముందు బండెడ్లో పెరుగులు మేము, అవి చేయలేక ఇప్పుడు గేదెలో దీపం.
గేదె అంటే బాగానే ఉందా?
పర్లే పర్లే
గే గేదెల వల్ల ఎవరైనా అంటే సైజ్ చేయొచ్చా? ఎవరైనా డైరీలా పెట్టుకోవాలనుకోండి పెట్టవచ్చా?
పెట్టచ్చు.
అంటే మామూలుగా ఎన్ని లీటర్లు ఇస్తాయి ఇప్పుడు పదిహేను గే
మనం మేపుని పెట్టానండి. ఇవి ఉన్నాయండి, అవి అవి చిన్నవన్నీ నాలుగు మినిమం
ఆహా,
ఇంట్లో ఉన్నాయా పెద్ద జంతు ఉంటుంది, ఐదు ఐదు ఆరు అది మేపిని బట్టి వస్తాయి.
ఓకే, ఐదు ఆరు లీటర్లు ఇస్తుంది, మేపుని బట్టి ఇస్తాయి. ఓకే, అంటే పర్వాలేదు. అంటే డైరీ పెట్టుకున్న వాళ్ళు హ్యాపీగా ఒక ఇరవై గేదెలు పెట్టుకుంటే హ్యాపీ బతికవచ్చు. ఒక ముప్పై వేలు ఎంత వస్తుందా నెలకి?
వస్తుంది
నెలకి వస్తుందా?
బాగానే వస్తుంది.
ఓకే ఓకే. అయితే మే మేమేమంటున్నాం అంటే ఐకమత్యంగా ఉంటే ఇంకా బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం.
అంటే ఏంటంటే ఇప్పుడు మారిపోలేదు మరి, ఐకమత్యం అనేది అది లేదు, అన్నదమ్ముల్లో లేదు.
ఎందుకు ఉండట్లేదు అనేది మాకు ఇప్పుడు తెలియదు.
ఇప్పుడు మనం తల్లి కొడుకు పుట్టిన వాళ్ళమే ఉన్నాం ఏంటి ఐకమత్యం కొంత ఏట మారిపోయింది.
అవునవును, ఎవరు ఇండివిజువల్ వాళ్ళు చూసుకుంటున్నారు,
ఎప్పుడల్లా కష్టరకాలు వస్తే ఒకటైపోతుంది, ఒకటి అవుతుంది.
ఒకట ఒకటి అవుతున్నారు. అయితే ఇంకా మీకు పై పైసలు ఏమైనా ఐడియా ఉన్నాయా? ఏ ఏ రూపాయి నుండి రూపాయి తెలుసా, లేకపోతే అంతకన్నా తక్కువ తెలీదా? అంటే డబ్బులు మీ వయసులో ఐదు
మా వయసులో అంటే నేను మామూలుగా పేరు పోసేటప్పుడు అరవై రూపాయలు యాభై రూపాయలు నుంచి పోసి మామూలు ఏటికి ఇసుకెళ్ళి అరవై యాభై రూపాయలు నలభై ఐదు నుండి యాభై అలాగా.
అరవై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చి ఇప్పుడు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? ఇప్పుడు ఎంత ఇస్తున్నారు ఐడియా ఉంది?
ఇప్పుడే వెయ్యి రూపాయలు ఇస్తారు,
ఒక ఇసుక బండికి వెయ్యి రూపాయలు ఇస్తారు.
వెయ్యి రూపాయలు ఇప్పుడు వస్తుంది
ఆహాహా. అంటే రేట్లు బాగా గట్టిగా మారాయి, పెరిగాయి, సరిపోతుంది ఖర్చు కింద వచ్చిందని సరిపోతుంది అంటారు.
మరి దానికి వచ్చింది, దానికి సరిపోతుంది అక్కడికి ఖర్చు దానికి.
ఓకే,
దీనికి వంద నెలకు మూడు వందల రూపాయలు వెయ్యాలి దీనికి
అవునవును, ఫోన్కి.
పోలికి.
ఓకే ఓకే. అయితే చిరంజీవి ఫ్యాన్సా మీరు?
అలాగ అనుకోండి మరి.
అన్ని చిరంజీవి పాటలు వింటాంటారు కదా.
అలాగా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు,
పిల్లలు ఏం చదువుతుండ్రా లేకపోతే పెళ్ళిళ్ళు అయిపోయి?
పెద్ద పాప పెళ్లి చేస్తాను మొన్న మూడో నెలలు.
ఆహాహా.
ఒక పాపనేమంది మమ్మల్ని first year second year
Inter second ఇయరా degree?
అంతే
Inter second year అంటే జాబ్కి నెక్స్ట్ జాబు చేసి చదువుకుంటుందని.
చదువుకో.
Okay, thank you thank you well and good. మంచి విషయాలు చెప్పారు మాకు. మళ్ళీ కలుద్దాం.
చాలా.
Thank you.